మా ప్రభుత్వ నిధులు అంటూ వచ్చిన నేతలు గులాబీ నేతల తెలివి చూసి అవాక్కయ్యారు. పజ్జన్న తెలివిగా ప్రభుత్వ అధికారులను భాగస్వాములుగా మారిస్తే కొట్టిన కొబ్బరికాయలు కూడా వదలకుండా మహిళా నేతలు పనిచేశారు. శిలాఫలకం వేసి వేచి ఉండడం కాదు, పనులు చేసిన తర్వాతనే శిలాఫలకంతో ప్రారంభోత్సవం అంటూ పద్మారావు ఇచ్చిన మాటను నిరూపించుకుంటే రాత్రి పగలుని తేడా లేకుండా తిరిగే నాయకురాలు కనుకనే రాసూరి సునీతను అదృష్టం వరించిందంటూ స్పష్టం చేశారు.
అన్ని డివిజన్లలో కూడా మా కార్పొరేటర్స్ కూడా బాగా యాక్టివ్ ఉంటారు. ఇక్కడ మెట్టుగూడ కార్పొరేటర్ సునీత కూడా బాగా యాక్టివ్ ఉంటుంది. ఈమెకు మెయిన్గా టికెట్ ఇవ్వడం ఎట్లా అయిందో అంటే ఆ కరోనా టైంలో రాత్రి పన్నెండు ఒంటి గంట రెండు కొట్టంగా వస్తుంది.
కొబ్బరికాయ కొట్టాలంటూ వచ్చిన కాంగ్రెస్ నేతలు కాస్త కొబ్బరికాయల సంచి జాడ పట్టుకోవడానికి కష్టపడితే అధికారులు మాత్రం ఆ బ్యాగును జాగ్రత్తగా భద్రపరిచి వెంట తీసుకెళ్లిపోగా ప్రజా సమస్యలు వింటూ ప్రారంభోత్సవాలు నిర్వహిస్తూ ఇద్దరు కుమారులను వెంటేసుకుని నేడు మెట్టుగూడ డివిజన్లో కోట్ల రూపాయల నిధులతో ప్రారంభించడమే కాకుండా డెబ్బై రెండేళ్ల వయసులోనూ నా పనితనానికి రిమార్కు లేనే లేదంటూ పజ్జన్న నిరూపించుకున్నారు. మెట్టుగూడ డివిజన్లో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమాలపై ఈనాటి ప్రత్యేక కథనం. వామ్మో పజ్జన్న, ఇదేం తెలివి, మీ SCB News Telugu ఛానల్లో.
ఒక కోటి యాభై లక్షల వర్క్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మేము ఫౌండేషన్ స్టోన్ వేసి రెండు సంవత్సరాల దాకా పెండింగ్ పెట్టే పద్ధతి పెట్టుకోకుండా ముందు వర్క్స్ కంప్లీట్ చేస్తాం. ఈ రోడ్లను ఎప్పుడో ఏపీచేసాం, ఇప్పుడు ఇనాగ్రేషన్ పెట్టుకుంటున్నాం.
secunderabad మెట్టుగూడ డివిజన్లో నేడు ఒక్క రోజే కోట్ల రూపాయల పనులకు ప్రారంభించడంతో పాటు పూర్తయిన పనులకు శిలాఫలకం చేసి ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. జీహెచ్ఎంసీ అధికారుల పర్యవేక్షణలో స్థానిక కార్పొరేటర్ రాసూరి సునీత అధ్యక్షతన ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని సిద్ధం చేశారు. అంతవరకు బాగానే ఉండగా ఇక ఎప్పట్లాగే పోటీకి కాంగ్రెస్ నేతలు కూడా ప్రారంభోత్సవ కార్యక్రమం వద్దకొచ్చి సిద్ధంగా ఉన్నారు. అయితే ఏం జరుగుతుందో అర్థం కాక గత పరిస్థితుల దృష్ట్యా పోలీసులు కూడా భద్రతను ఏర్పాటు చేయగా ఇక కాస్త ఆలస్యంగా పజ్జన్న వస్తారన్న సమాచారంతో ముందుగానే అటు రాసూరి అధ్యక్షన బీఆర్ఎస్ నేతలు, మరోవైపు కాంగ్రెస్ నేతలు చేరుకుని వేచి ఉన్నారు. ఈ తరుణంలో అధికారిక హోదాలో అతిథిగా secunderabad ఎమ్మెల్యే తీగుళ్ల పద్మారావు ఎంట్రీ ఇవ్వగా మెట్టుగూడ బీఆర్ఎస్ ఇన్ఛార్జిగా కిషోర్, యువ నాయకుడుగా రామేశ్వర్ తోడుగా కార్యక్రమానికి హాజరయ్యారు. కార్పొరేటర్ గా రాసూరి సునీత అంతా సిద్ధం చేయగా ఇక కొబ్బరికాయలు కొట్టి స్కైలైన్ హోటల్ వద్ద పన్నెండు లక్షల సీసీ రోడ్డు పనులకు ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. కాంగ్రెస్ నేతలు తమను పిలుస్తారంటూ ఎదురు చూసినా పిలుపు రాకపోగా ఇక స్థానికులతో మొదలుపెట్టిన పోలీసులు, జీహెచ్ఎంసీ అధికారులు మీడియాతో కొబ్బరికాయలు కొట్టించి పద్మారావు పనుల ప్రారంభోత్సవ శిలాఫలకను ఆవిష్కరించారు. కార్యక్రమం ముగిసి రోడ్డు పక్కనే చౌరస్తా వద్ద ఏడు లక్షలతో సుందరీకరణ పనుల ప్రారంభోత్సవానికి వెళ్లిపోగా ఇక శిలాఫలకం వద్దకు మా ప్రభుత్వ నిధులు మేం కూడా ప్రారంభోత్సవం చేస్తామంటూ వచ్చిన కాంగ్రెస్ నాయకులకు నిరాశ మిగిలింది. కొడదామంటే కొబ్బరికాయ లేదు, కొబ్బరికాయల బ్యాగుతో స్కూటీపై అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి కాగా ఇక చేసేదేమీ లేక నినాదాలతో వారు నోరు మెదపకుండా సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి రాగా ఇక కొట్టిన కొబ్బరికాయలు కూడా మిగల్చకుండా మహిళా నేతలు పంచిపెట్టి నోటికి పంచెప్పడం కొసమెరుపు. మెట్టుగూడ సర్కిల్లో సుందరీకరణ పనులు అనంతరం ఇక విజయపురి కాలనీలో పజ్జన్న బీఆర్ఎస్ నాయకులతో కలిసి సుడిగాలి పర్యటన నిర్వహించారు. గతంలోనూ పలు చోట్ల అభివృద్ధి పనులు పూర్తి కాగా నేడు ఆ పనులకు శిలాఫలకం వేసి తన హయాంలో పూర్తయిన పనులంటూ తెలియజెప్పుతూ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిర్వహించారు. ముందుగా విజయపురి కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఓపెన్ జిమ్ కు సామాగ్రిని పరిశీలించడంతో పాటు పన్నెండు లక్షలతో జిమ్ మెటీరియల్ ను అందుబాటులోకి తీసుకొచ్చి వారి కోరిక మేరకు మరో అంతస్తులో భవన నిర్మాణంతో పాటు మొక్కలతో సుందరీకరణ చేయాలంటూ సూచించారు. విజయపురి కాలనీ బతుకమ్మకుంట వరకు సీసీ రోడ్లను డెబ్బై లక్షలతో అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు తెలియజేయడంతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ముంపుకి గురవుతున్న పరిస్థితిని తెలుసుకోవడంతో పాటు తన వంతుగా పరిష్కారానికి త్వరితగతిన కృషి చేస్తానంటూ పనుల బాధ్యత కార్పొరేటర్ గా రాసురి సునీత చూసుకుందంటూ వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులతో పాటు బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము ఇక్కడ ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేయబట్టి ఫోర్ టైమ్స్ అయిపోయింది. ప్రజలు కూడా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అంటే మంచి చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు కూడా మర్చిపోరు. ఎన్నికలప్పుడు ఇది చాలామంది చూస్తూ ఉన్నాం, చాలామంది వస్తున్నారు, పోతూ ఉన్నారు, చేస్తారు. కానీ ఏం మాత్రం ఇక్కడ తటస్థంగా నిలబడడానికి కారణము ఈ ప్రాంత ప్రజలే.
తన ఇలాకాలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా తనను ఎదిరించి ప్రారంభోత్సవం చేయలేరంటూ నేడు నిరూపించడంతో పాటు ఎక్కడ వారికి అవకాశం ఇవ్వకుండా వ్యవహరించినంత పనిచేయడంతో వారొక్క కార్యక్రమంతో వెనక్కి తగ్గగా అసలే లేడీ డాన్ గా ఉన్న రాసురి సునీతతో ఢీకొట్టలేక కొందరు అడుగులు వెనక్కి వేస్తే ఇక మీ పక్షాన సమస్యల పరిష్కారానికి మా కార్పొరేటర్ ఉందన్న ధీమాను వారికి అందించడం విశేషం. ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేను సన్మానాలతో ముంచెత్తేందుకు పోటీపడ్డారు. తనకు ఎల్లవెల్లలాగా అండగా ఉండే పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ వారి చేతనే ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించి తన ప్రత్యేకతను చాటుకున్నారు. సమస్య అలా చెప్పిన వెంటనే అధికారులను పిలిచి ఆ సమస్య ఏమిటో చూడండి అంటూ ఆదేశాలు జారీ చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమం అంటే కొబ్బరికాయ కొట్టేందుకు ఎమ్మెల్యేలు ముందుంటారు. కానీ సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav మాత్రం నేను కొంచెం డిఫరెంట్ గురువు అన్నట్లుగా కనిపించారు. కొబ్బరికాయలను కార్యకర్తలతో కొట్టించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని క్లైమాక్స్ తో పూర్తి చేశారు. సనత్ నగర్ను చూసి నేర్చుకోవాలంటున్న తలసాని ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
అవునన్నా, ఈ అయిపోవచ్చిందన్న ఇదా ఈ కొబ్బరికాయలు కొట్టేది ఫౌండేషన్. మీరు ఎక్కడ ఇప్పుడు?
అంతేనా?
సనత్ నగర్ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల జోరు కొనసాగింది. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సారథ్యంలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ పరిధిలో ఉన్న బండిపేట ప్రాంతంలో మూడు చోట్ల భారీ వ్యయంతో ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్, స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్లు నిర్వహించారు. ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమాల షెడ్యూల్ కేటాయించగా ఆలస్యం కాకుండా కేటాయించిన సమయం ప్రకారం ప్రారంభోత్సవ కార్యక్రమం కొనసాగించి తన ప్రత్యేకతను తలసాని శ్రీనివాస్ యాదవ్ చాటుకున్నారు. సుమారు ఒక కోటి ముప్పై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో మూడు చోట్ల సీసీ రోడ్డు నిర్మాణ పనులను తలసాని శ్రీనివాస్ యాదవ్, కొంతం దీపికా నరేష్లు శుక్రవారం ప్రారంభించారు.
నీకు చెప్తాను, నేను మాట్లాడి చెప్తాను.
ప్రారంభోత్సవ కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. తలసాని రాకతో అడుగడుగునా బడిట్మెంట్ వాసులు సన్మానాలతో ముంచెత్తారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సైతం తన అనుచర వర్గంతో కలిసి వచ్చారు. కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తరలి వచ్చిన కార్యకర్తలు గ్రూపులుగా ప్రారంభోత్సవం నిర్వహించే చోట ఎవరికి వారే ఉండగా ప్రారంభోత్సవ కార్యక్రమ శిలాఫలకం వద్ద ఉన్న నాయకులకు అత్యంత ప్రాధాన్యత కల్పిస్తూ మూడు చోట్ల కూడా కార్యకర్తలు నాయకులతోనే కొబ్బరికాయలు కొట్టించి చివరిలో శిలాఫలకానికి పరజాను తొలగించి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఓవైపు డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్కు ప్రాధాన్యత కల్పిస్తూనే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు తగిన గుర్తింపు ఇస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమాలను తలసాని శ్రీనివాస్ యాదవ్ కొనసాగించి అందరు ఎమ్మెల్యేల కంటే తాను ప్రత్యేకమన్నట్లు కనిపించారు.
వీళ్ళు జరుగుతలేరు, ఆడ ఎవరు కనిపిస్తలేరు. మీరు జరుగుతూ వస్తుంది, ఇంకా జాగా జాగా ఉంది.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న కొంతం దీపికా నరేష్ సైతం సనత్ నగర్ నియోజకవర్గం మోండా డివిజన్ పరిధిలో ఉన్న పలు సమస్యలను తలసాని శ్రీనివాస్ యాదవ్కు వివరించడంతో వెనువెంటనే ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న జీహెచ్ఎంసీ విద్యుత్ శాఖ అధికారులకు పలు సూచనలు తలసాని శ్రీనివాస్ యాదవ్ చేశారు. డివిజన్ నాయకులు సైతం పలు సమస్యలను తలసాని దృష్టికి తీసుకెళ్లగా అధికారులకు వాటిని వివరించి వీలైనంత త్వరగా పరిష్కరించాలని తలసాని ఆదేశించారు. మోండా డివిజన్ నుంచి పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు వచ్చినప్పటికీ తలసాని కనుసైగల్లో మాత్రమే శిలాఫలకాల వద్ద నాయకులు వేచి ఉండి క్రమశిక్షణగా కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవ కార్యక్రమాలను పూర్తి చేయించారు. ఫోటోలకు ఫోజులు ఇవ్వడం, హడావిడి చేయడం లాంటి సన్నివేశాలను ఏమాత్రం లేకుండా కార్యక్రమాన్ని పూర్తి చేశారు. సనత్ నగర్ నియోజకవర్గంలో జోరుగా అభివృద్ధి పనులు కొనసాగించడం జరుగుతుందని, గ్రేటర్ హైదరాబాద్ లో అభివృద్ధి అంటే సనత్ నగర్ నియోజకవర్గం అని తాను చేసిన అభివృద్ధిని చూసి నేర్చుకోవాలంటూ తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు.
డెవలప్మెంటు అనేది రొటీన్గా రెగ్యులర్గా జరిగేటువంటి కార్యక్రమాలు. బట్ మన సనత్ నగర్కు ప్రత్యేకత ఉన్నది. ఎవరైనా కానీ హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ఎక్కడైనా కానీ సనత్ నగర్ను చూసే నేర్చుకోవాలి. ఇక్కడ చిన్న బస్తీలు కానీ ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని చాలా కార్యక్రమాలు చేసినాం, భవిష్యత్తులో కూడా చేస్తాం.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో డీసీ ఠాకూర్ నాయక్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూపా హరికృష్ణ, బీఆర్ఎస్ డివిజన్ నాయకులు తలసాని స్కైలాం యాదవ్, నాగులు రాములు, వదెలు సత్యనారాయణ, కొండాపురం మహేష్ యాదవ్, జైరాజ్ మహేందర్, హనుమంతరావు, రాపోలు మాధురి, అనిత, భవానీ, శివలక్ష్మి, సువర్ణ, శారద, అశోక్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వెంట బీజేపీ సీనియర్ మన్మోహన్ సింగ్ ఠాగూర్, రామకృష్ణ, దయారాం, దశరథ్ యాదవ్, సురేష్, చిన్న వీరయ్య, డివిజన్ అధ్యక్షులు జిత్తు, ప్రశాంత్, కమిటీ సభ్యులు గణేష్, విశాల్, సుభాష్, సాయి, అరుణ్, అక్షయ్, శ్రావణ్, ఆర్య, మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, సంగీతులతో పాటు పలువురు పాల్గొన్నారు. జీహెచ్ఎంసీ అధికారులు D E Mahesh, water works D G M Ashish, sanitation D E Venkat, electronic A E వరలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానక నర్మదా మల్లికార్జున్, ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మధ్య సరిహద్దు పంచాయతీ నెలకొంది. జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఓల్డ్ బోయిన్పల్లి పైప్లైన్ వ్యవస్థను కంటోన్మెంట్ లో కలపడాన్ని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ వ్యతిరేకించారు. ఇప్పటికే కంటోన్మెంట్ ఆరో వార్డుపై జీహెచ్ఎంసీ ఎత్తైన ప్రాంతం నుంచి వచ్చే మురుగునీరు వరద ప్రభావంతో కంటోన్మెంట్ వాసులు ఎంతగానో ఇబ్బందులకు గురవుతున్నారంటూ భానుక నర్మదా మల్లికార్జున్ ఆవేదన వ్యక్తం చేశారు. నూట పంతొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ చేసిన ప్రయత్నాన్ని నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ తిప్పికొట్టారు. కంటోన్మెంట్ పరిధిలో జీహెచ్ఎంసీ నుండి వచ్చే పైప్లైన్ కలపడానికి ఒప్పుకునేది లేదంటూ పనులను నామినేటెడ్ సభ్యురాలు అడ్డుకున్నారు. భానుక వర్సెస్ ముద్దం డ్రైనేజీ పంచాయతీ ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
ఎమ్మెల్యే ట్రై చేయమంటాం.
మొన్న మీ ఎమ్మెల్యే సాబ్ దావత్ కలిసి చెప్పాను నేను.
చెప్పినాం చెప్పినామన్నా మేము కూడా.
నేను ఈ మన ముస్లిం దావత్ కలిస్తే మంచిగా చెప్పిన.
అన్న మీరు రావాలనుకుంటా చేస్తామంటున్నారు, అది కాదు, ఫస్ట్ ఆడికే స్టార్ట్ చేయండి. నువ్వు ఈడ ఎంత తీర్చిదిద్దిన వేస్ట్ కదా అన్న, మునిగిపోతారు కదా అన్న.
రాజకీయాలు రాజకీయాలు అన్నప్పుడు ఎలక్షన్లు అప్పుడు ఇప్పుడు పని కావాలి. ఇప్పుడు అవన్నీ మళ్ళీ పోవాలా మళ్ళీ?
మహేందర్
secunderabad contonment నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కొనసాగుతుండగా జీహెచ్ఎంసీ ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్గా ముద్దం నరసింహ యాదవ్ కొనసాగుతున్నారు. ఇరువురు కూడా ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్న నాయకులు అయినప్పటికీ ఇద్దరి మధ్య సరిహద్దు పంచాయతీ నెలకొంది. జీహెచ్ఎంసీ పరిధిలో ఓల్డ్ బోయిన్పల్లి కళ్యాణి థియేటర్ ఎదురుగా ఉన్న బస్తీలో డ్రైనేజీ పైప్ లైన్ పనులను ఇటీవల ముద్దం నరసింహ యాదవ్ ప్రారంభించారు. పైప్ లైన్ పనులు పూర్తి కావడంతో కంటోన్మెంట్ పరిధిలో ఉన్న రోడ్డును త్రవ్వి కంటోన్మెంట్ నాలాల్లోకి పైప్ లైన్ను కలిపేందుకు ప్రయత్నం చేశారు. శుక్రవారం ఉదయం తవ్వకాలు జరుపుతూ పనులు నిర్వహిస్తుండగా బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కు కంటోన్మెంట్ పరిధిలో ఉన్న పలువురు ఫిర్యాదు చేయడంతో బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు దృష్టికి తీసుకెళ్లి పనులను నిలిపివేశారు. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ శుక్రవారం బోర్డు అధికారులను కలిసేందుకు రావడంతో ఎవరూ అందుబాటులో లేకపోవడంతో నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కలిశారు. గతంలో పైప్ లైన్ పనుల కొరకు నిధులు కేటాయించడం జరిగిందని, దానిలో కొంత భాగాన్ని కంటోన్మెంట్ బోర్డుకి ఇవ్వడం జరిగిందని ముద్దం నరసింహ యాదవ్ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ కు తెలిపారు. అయితే భానుక నర్మదా మల్లికార్జున్ మాత్రం కంటోన్మెంట్ బోర్డుకు ఎటువంటి నిధులు జీహెచ్ఎంసీ నుండి రాలేదని, ముప్పై కోట్ల రూపాయలు జీహెచ్ఎంసీ పైప్ లైన్ కొరకు కేటాయిస్తే ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలను ఖర్చు చేశారని, ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు జీహెచ్ఎంసీ వద్ద బ్యాలెన్స్ ఉందని, కంటోన్మెంట్ బోర్డుకు సంబంధం లేదని భానుక మల్లికార్జున్ ముద్దం నరసింహ యాదవ్ కు తెలిపారు. ఒకరు ఇచ్చామని ఇంకొకరు ఇవ్వలేదంటూ ఇద్దరి మధ్య వాదన కొనసాగింది. మరోసారి అధికారులతో చర్చిస్తే క్లారిటీ వస్తుందని త్వరలో అధికారులతో చర్చించేందుకు సిద్ధమయ్యారు.
అయినా ఎట్లా జరగలేదన్నా అట్లా ఎట్లా ఇస్తుందన్నా?
మీరు ఇవ్వలేదు శివ గిట్ట.
ఇప్పుడు ఇంత ప్రాబ్లము కంటోన్మెంట్ బోర్డు ఫేస్ చేస్తుంది కదా.
సిఓ వాళ్ళు ఏం చేశారంటే మాకు ట్రాన్స్ఫర్ చేస్తే మేము వర్క్ చేస్తామని చెప్పారు. అట్లా చేయలేమని చెప్పి హెడ్ ఆఫీస్ చెప్పారు. ఒక లెటర్ ఇచ్చి ఉంటే పని అయిపోతుండే, చేసుకోవచ్చు పని.
వాళ్ళు అదేమంటున్నారంటే
కంటోన్మెంట్ బోర్డు
కంటోన్మెంట్ ఆరో వార్డు పరిధిలో వరద ముంపుతో పాటు డ్రైనేజీ సమస్యతో సతమతం కావాల్సి వస్తుందని, ఎత్తైన ప్రాంతం నుంచి వచ్చే మురుగునీటిని కంటోన్మెంట్ పైప్ లైన్ లో కలపడం వల్ల కంటోన్మెంట్ పై తీవ్ర ప్రభావం పడుతుందని భానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. తామెట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదని, జీహెచ్ఎంసీ ప్రత్యేకంగా నిధులతో పైప్ లైన్ పనులు పూర్తి చేసుకోవాలే తప్ప కంటోన్మెంట్ పై ఆధారపడవద్దంటూ భానుక నర్మదా మల్లికార్జున్ సూచించారు.
ఇప్పుడు జిహెచ్ఎంసి నుండి అంటే ఓల్డ్ బోయిన్పల్లి నుండి డ్రైనేజ్ది పైప్ లైన్ ఇప్పుడు మూడు మూడు ఫీట్లది వేస్తామంటున్నారు. దానికి గాను మేము ఆపడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా మొత్తం ఓల్డ్ బోయిన్పల్లి స్లోప్ ఇట్టే ఉంది అని మా కంటోన్మెంట్ బోర్డుకు హర్షవర్ధన కాలనీ, సీతారాంపూర్ ఏరియాలలో నాలుగు లైన్లు వేయడము, వాళ్ళంతా మునగడం జరిగింది. గతంలో మేము ఉన్నప్పుడు ముప్పై మూడు కోట్ల జైకాట్ చేసినాం. అయితే మేము గతంలో కూడా ఏం చెప్పినామంటే మీరు వన్ మీటర్ డయా తీసుకురండి, తీసుకొచ్చి ఆ జైకాలు కలపండి, ఇక్కడ మా పబ్లిక్ మునిగే విధంగా కాకుండా అనేసి మేము చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు వాళ్ళ తరహా వాళ్ళు ఇప్పుడు కూడా మళ్ళీ కలపడానికే చూస్తున్నారు. కాబట్టి.
ఓల్డ్ బోయిన్పల్లి ప్రాంతంలో బహుళ అంతస్తులు విచ్చలవిడిగా వెలిశాయి. కళ్యాణి థియేటర్ సమీపంలో గతంలో సైతం సరిహద్దు పంచాయతీ నెలకొంది. భారీ అపార్ట్మెంట్స్ నిర్మాణాలు చేపట్టడంతో అందులో భాగంగా కంటోన్మెంట్ కు సంబంధించిన స్థలం ఉందంటూ అభ్యంతరాలు వచ్చాయి. మరోసారి డ్రైనేజీ పైప్ లైన్ వ్యవహారం చర్చగా మారింది. కంటోన్మెంట్ రామనకుంట పరిసర ప్రాంతాల్లో చిన్నపాటి వర్షం కురిసినా వరద ముప్పుకు గురికావడం, డ్రైనేజీ సమస్యతో సతమతమవుతూ వస్తున్నారు. దీంతో బోర్డు అధికారులు సైతం జీహెచ్ఎంసీ నుండి వచ్చే పైప్ లైన్ కనెక్షన్ ను కంటోన్మెంట్ లో కలపకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ షాక్ ఇచ్చారు. పలుచోట్ల అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ నిర్వహించారు. ఇంకో చోట ప్రభుత్వ పాఠశాలకు వెళ్లి ఆకస్మిక తనిఖీలను నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమం ఆలస్యమవుతుందనుకున్న నాయకులు ఉరుకులు పరుగులు పెట్టారు. సరిగ్గా కేటాయించిన సమయానికే ఎమ్మెల్యే అక్కడికి చేరుకుని పార్టీ శ్రేణులను పరుగులు తీయించారు. ఏడో వార్డులో ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మిక తనిఖీలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలపై ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
కొంచెం వి షేప్ రాకేష్ అన్న, వి షేప్ ఉన్నాను, ఇట్లా వి షేప్ ఉన్నాం మనం అందరు.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజుకో కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ చర్చగా మారుతున్నారు. ప్రతిరోజు నియోజకవర్గంలో తిరుగుతూ అభివృద్ధి పనులు నిర్వహించడంతో పాటు సమస్యలను అడిగి తెలుసుకుంటూ ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ ఎమ్మెల్యే చేస్తున్న హల్చల్ అంతా ఇంత కాదు. శుక్రవారం ఏడో వార్డు తిరుమలగిరిలో సీసీ రోడ్ నిర్మాణ పనుల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు షాక్ ఇచ్చినంత పనిచేశారు. సరిగ్గా పది గంటల సమయంలో ప్రారంభోత్సవ కార్యక్రమానికి సమయం ఇచ్చారు. సాధారణంగా ఎమ్మెల్యే ఆలస్యంగా వస్తారని స్థానిక నాయకులతో పాటు పలువురు భావించారు. ఎమ్మెల్యే మాత్రం సమయానికి అక్కడికి చేరుకొని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. తిరుమలగిరి సర్దార్ పటేల్ కాలనీ చర్చి రోడ్లో సుమారు ఇరవై ఒక లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం ప్రారంభించారు.
ప్రారంభోత్సవ కార్యక్రమం ముగిసిన వెంటనే కొద్దిసేపు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో ముచ్చటించిన శ్రీ గణేష్ స్థానికంగా నెలకొన్న సమస్యలను కాలనీ వాసులు అడిగి తెలుసుకున్నారు.
போடுறது இப்போ மெயின் ரோடு யார் போடுறது? சொல்லி கொடுத்தா எவ்வளோ எம்எல்ஏ ஸ்ரீ கணேஷ் சார் ஒண்ணு. ரெண்டாவது என்ன ஃபண்ட் இது? ஸ்டேட் கவர்மெண்ட் ஃபண்ட். இவருது என்னத்துக்கு இவருது? அவர் கோட்டால அவர் போடுறாரு உங்களுக்கு சொந்தமா. It is not from cantonment. புரியுதா? இவரு ஸ்டேட்.
కార్యక్రమాన్ని ముగించుకుని తిరుమలగిరి లాల్ బజార్ వైపుగా ఎమ్మెల్యే కారు ప్రయాణించింది. ఆయన వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు కాన్వాయ్లుగా బయలుదేరారు. సబ్స్టేషన్ పక్కన ఉన్న ప్రభుత్వ ప్రాథమిక బాలుర పాఠశాలలోని ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెళ్లారు. ఎమ్మెల్యే రాకతో పాఠశాల ఉపాధ్యాయులు సైతం ఆశ్చర్యానికి గురయ్యారు. క్లాస్ రూమ్ లో వెళ్లి నేనెవరో మీకు తెలుసా అంటూ విద్యార్థులను అడిగారు. ఎమ్మెల్యేను వచ్చారు, మీ పాఠశాలలో ఏమైనా సమస్యలున్నాయా చెప్పండి అంటూ విద్యార్థుల్ని దగ్గర తీసుకుని వారితో ముచ్చటిస్తూ ఒక్కొక్క విషయాన్ని అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో చెత్తాచెదరం పేరుకుపోవడంతో ఇబ్బందులకు గురవుతున్నామని ఉపాధ్యాయులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే బోర్డు శానిటేషన్ విభాగం అధికారుల దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లారు. కొద్దిసేపటికి శానిటేషన్ విభాగం అధికారులు పాఠశాల వద్దకు చేరుకుని పరిశీలించారు. తరగతి గదులను పరిశీలించిన శ్రీ గణేష్ పాఠశాలకు కావలసిన సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు తన నుండి ఎటువంటి సహాయం కావాలో చెప్తే చేస్తానని హామీ ఇచ్చారు. ప్రత్యేకంగా పాఠశాలల అభివృద్ధి కొరకు యాభై లక్షల రూపాయలను కేటాయించడం జరిగిందని, తానే స్వయంగా ఆకస్మిక తనిఖీలు చేపట్టి పాఠశాలకు కావలసిన సౌకర్యాలను కల్పించడం జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. కంప్యూటర్ ల్యాబ్, లైబ్రరీ, క్రీడా సామాగ్రి, వాలీబాల్ కోర్ట్, షెడ్ నిర్మాణం తదితర సమస్యలను విద్యార్థులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు.
చెప్పమ్మా, లీడర్స్ చెప్పండి, ఫ్యూచర్ లీడర్స్ మీరే. మీకు ఏమేం కావాలో ఓపెన్గా చెప్పండి. మమ్మల్ని మమ్మల్ని.
ఏడో వార్డులో నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ నాయకురాలు నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, రెమాండ్ హర్వర్డ్, మేరీ డెన్జిల్, విజయ్, నరేష్, రాకేష్, లింగమూర్తితో పాటు పలువురు పాల్గొన్నారు. రోజుకొక కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రజాసేవకే అంకితం ఉన్నట్లుగా ముందుకు సాగుతున్నారు. తన ప్రత్యేకతను చాటుకునేలా అభివృద్ధి చేసి చూపించాలనే సంకల్పంతో శ్రీ గణేష్ వరుస పర్యటనలు, ఆకస్మిక తనిఖీలతో ఆకట్టుకున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పాఠశాలల అభివృద్ధిపై దృష్టి పెట్టిన శ్రీ గణేష్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో పాఠశాలలకు మహర్దశ పట్టనుంది.
ఆ బస్తీకి ఆ యువ నాయకుడంటే ఎక్కడా లేని గౌరవం. యూత్ పిల్లల నుండి వయసు పండిన వృద్ధుల వరకు ఆ నాయకుణ్ణి అభినందిస్తుంటారు. బస్తీ కొరకు ఆ యువకుడు చేసే సేవా కార్యక్రమాలు బస్తీ అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. దీంతో బస్తీలో బలమైన నాయకుడిగా ఉంటూ తమ ఐక్యమత్యాన్ని చాటుకుంటూ వస్తున్నారు. ఓల్డ్ బోయినపల్లి షేర్ గల్లీ నామకరణ కొరకు ఆ యువ నాయకుడు చేసిన కృషి ఫలితం ప్రశంసలకు వేదికగా మారింది.
చూపించాను.
బలమైన నాయకుడు ఉంటే ప్రజాప్రతినిధులు వారిపై ఎక్కడా లేని అభిమానాన్ని పెట్టుకుంటారనడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎన్నికల సమయంలో కీలకమైన పాత్ర పోషించడమే కాకుండా ఓటర్లను ప్రభావితం చేసేంతగా బస్తీ నాయకులు ఉంటారు. అందులో షేర్ గల్లీకి చెందిన ఆల్తఫ్ రాజా ఒకరు. చిన్నతనం నుండి బస్తీపై ఉన్న ప్రేమతో పలు సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ అందరి నోట ఆల్తఫ్ రాజాగా పేరు తెచ్చుకున్నారు. స్థానికంగా మైనార్టీలే ఎక్కువ మంది ఉంటారు. ముప్పై రెండు సంవత్సరాలుగా జీవనాన్ని కొనసాగిస్తున్న స్థానికులు షేర్ గల్లీగా పిలుచుకుంటుంటారు. అధికారికంగా తమ గల్లీకి నామకరణం చేయాలని పట్టుదలను పెంచుకున్న ఆల్తఫ్ రాజా కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, ఓల్డ్ బోయినపల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ల సహకారంతో అధికారికంగా తమ బస్తీకి షేర్ గల్లీ నామకరణం చేయించారు. ఇటీవల షేర్ గల్లీ గోడ కూలడంతో నూతనంగా నిర్మించి శుక్రవారం షేర్ గల్లీ పేరు ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆల్తఫ్ రాజా ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, మక్కల నర్సింగ్ యాదవ్లు ముఖ్య అతిథులుగా హాజరై షేర్ గల్లీ నామకరణ బోర్డును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముద్దం నరసింహ యాదవ్ ఆల్తఫ్ రాజాను అభినందించారు.
आज जो हमारे एम एल ए साहब आके जो शेर गली का बोर्ड इनाग्रेशन करे, क्योंकि वो तो पुराना गली का नाम है, उसमें हमारे अल्ताफ साहब हमारे राजा आके पूछा, उसलिए एम एल ए साहब आके इनाग्रेशन करे। सब हमारे टी आर एस नायक को सबको धन्यवाद, thank you.
Share గల్లీలో హిందూ ముస్లింలు కలిసికట్టుగా ఉంటూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుండడం తమకెంతో గర్వకారణంగా ఉందని మక్కల నరసింహరావు అభినందించారు. షేర్ గల్లీ వాసులు నీతికి నిజాయితీకి మారుపేరుగా నిలిచే నిరుపేదలే ఎక్కువగా ఉన్నారని, దీంతో వారంటే ఎక్కడా లేని అభిమానం తమకుందని ఆయన అన్నారు. ఆదివారం జరిగే మిలాద్ ఉన్ నబీ కార్యక్రమాన్ని పురస్కరించుకుని తాము సైతం ర్యాలీలో పాల్గొననున్నట్లు మక్కల నరసింహరావు తెలిపారు.
ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని హస్మత్పేటలో మా హస్మత్పేటలో ఉన్నటువంటి ముస్లిం బస్తీల్లోకి వెళ్ళ పాత బస్తీ షేర్గల్లి. ఈ షేర్గల్లి అనే పేరు దాదాపు ముప్పై ముప్పై రెండు సంవత్సరాల క్రితం మా ముస్లిం పెద్దలు ఇక్కడ ఈ పేరును పెట్టడం జరిగింది. ఆ పేరును మళ్ళొకసారి రెనోవేట్ చేస్తూ ఈరోజు అల్తాఫ్ రాజా గారు వారి ఆధ్వర్యంలో కొత్త నేమ్ నేమ్ ప్లేట్, ఆ బోర్డు కొత్త బోర్డును తయారు చేయడం జరిగింది. ఆ నేమ్ బోర్డుని షేర్గల్లి అని చెప్పేసి. షేర్గల్లిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉంటారు ఈ షేర్గల్లి.
షేర్ గలీలో సంబరాలు అంబరాన్నంటాయి. నామకరణ బోర్డు ఆవిష్కరణ కార్యక్రమాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరైన అతిథులను షేర్ గల్లీ యువత ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు. యువకులు సైతం ఆల్తాఫ్ రాజాను సన్మానాలతో ముంచెత్తి శుభాకాంక్షలు తెలిపారు.
ఓపెన్ నాలా అభివృద్ధికి పదకొండు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడంపై బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్, సీఓ మధుకర్ నాయక్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. Cantonment Bapuji Nagar, new city colony, Pavan Vihar colony వద్ద మూలమలుపులో ఉన్న ఓపెన్ నాలా కారణంగా వాహనదారులు, పాదాచారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ తరుణంలో విషయం బోర్డు మాజీ వీపీ జంపన్న దృష్టికి తీసుకురాగా వెంటనే సీఓ మధుకర్ నాయక్తో పాటు అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో పదకొండు లక్షల రూపాయల నిధులు మంజూరు చేయడంతో పాటు ఈ రోజు ఓపెన్ నాలా పరిస్థితిని బోర్డు ఇంజనీరింగ్ శానిటేషన్ విభాగంతో కలిసి జంపన్న పరిశీలించారు. తమ కాలనీ వాసుల సమస్యను అర్థం చేసుకుని నిధులు మంజూరు చేయడంపై అభినందనలు తెలియజేశారు. పనుల పర్యవేక్షణలో దాఫేదార్ రామకృష్ణతో పాటు కాలనీ వాసులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో వర్షపు నీటి పైప్ లైన్ పనులు వేగవంతంగా సాగుతున్నాయని, తమ వినతితో పనులు మరింత వేగంగా పూర్తి చేస్తున్నందుకు కృతజ్ఞతలు అంటూ మోండా డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్టీ నాగేష్ యాదవ్ తెలియజేశారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో ఇన్నాళ్ళు ఈ ప్రాంతానికి మోక్షం వచ్చిందని, గణేష్ నిమజ్జనంతో పాటు వర్షాల కారణంగా పనులు కాస్త ఆలస్యంగా సాగాయని, కానీ ఇప్పుడు వేగవంతంగా సాగుతున్న పనులకు బస్తీవాసులు సహకరించాలంటూ ఆయన కోరారు. అంబేద్కర్ నగర్లో జరుగుతున్న పనులను పరిశీలించడంతో పాటు త్వరితగతిన నాణ్యత పనులు జరిగేలా చూడాలంటూ పనులను పర్యవేక్షించారు. పనులు జరుగుతున్న తీరును స్థానిక నాయకుడు బాబురావుతో కలిసి పరిశీలించడంతో పాటు బస్తీవాసుల సహకారంగా నిలిస్తే మరింత వేగంగా పనులు పూర్తవుతాయంటూ ఆర్డీ నగేష్ తెలియజేశారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశాలతో ఆయన అప్పచెప్పిన పనులను పూర్తి చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ నాయకుల చిరబోయిన సంతోష్ యాదవ్ నిమగ్నమయ్యారు. మోండా డివిజన్లోని ఎర్కల బస్తీలో పలు ఫిర్యాదులు అందడంతో ఈ రోజు ఏఈ చంద్రశేఖర్తో కలిసి సంతోష్ యాదవ్ పర్యటన చేపట్టారు. ముఖ్యంగా నూతనంగా రోడ్డు సమస్య పరిష్కరించాలంటూ వారు కోరడంతో ఏఈ చంద్రశేఖర్ సహకారంతో ఎస్టిమేషన్ చేయించారు. ఇచ్చిన ఎస్టిమేషన్ ఆధారంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లి వెంటనే పనులు జరిగేలా చూస్తానంటూ వారికి సంతోష్ యాదవ్ హామీ ఇచ్చారు.
చెప్పండి, ఎందుకంటే వీడికి ఆడదాకా రోడ్డు కదా.
దమ్ము ధైర్యం ఉంటే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు ఎన్నికలకు వెళ్లాలని, అంతేకాని మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామంటూ చెప్పడం సరికాదంటూ కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీలో ఉంటే పార్టీ కార్యక్రమాలకు ఎందుకు హాజరు కావడం లేదో స్పష్టం చేయాలని, స్పీకర్ ఇలాంటి వారిపై కఠినంగా చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గమంటూ మాధవరం అభిప్రాయపడ్డారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని ముస్లిం బస్తీలో స్థానిక కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్తో కలిసి పలు కార్యక్రమాల్లో మాధవరం కృష్ణారావు పాల్గొన్నారు. ముందుగా ఇఫ్తియా ఈ మార్క్స్ ఈ అహ్లెసున్నత్ బ్రాత్ ఈ రాజా భవనాన్ని ముద్దం నరసింహ యాదవ్తో కలిసి మాధవరం ప్రారంభించారు. అనంతరం మత ప్రార్థనలో పాల్గొనడంతో పాటు వారి సాంప్రదాయంలో ప్రార్థనలు నిర్వహించారు. కార్యక్రమంలో డివిజన్ సీనియర్ నాయకుడు కర్ర జంగయ్య, డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్, సెక్రటరీ గౌసుద్దీన్ రహీం, కమిటీ సభ్యులు నజీర్, సలీం, వాజీ అహ్మద్, అజీం, వసీంతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అని ఒప్పుకోండి. చిన్న పిల్లని చెప్తారు, ఇలా ఏ పార్టీకి పోయిర్రా వీళ్ళంటే మొన్ననే కాంగ్రెస్ కండు వేసుకురు సార్ వీళ్ళు, వీళ్ళ స్వార్థం కొరకు, ఇలా బిజినెస్ల కొరకు అని చెప్పి చిన్న పిల్లాడు అడుగుతున్నాడు, వీళ్ళు చెప్తున్నారు. ఇంకా అటువంటి వాళ్ళకి ఇలా మళ్ళీ మీరు మేము ఇంకా టీఆర్ఎస్ కొనసాగుతున్నాం అనంటే దుర్మార్గం అనే విషయం.
ఇద్దరు మంత్రులు ఒకే వేదికపై దర్శనమిచ్చి క్రిస్టియన్ మైనార్టీలను తమ ప్రభుత్వం ఎల్లవేళలా అండగా ఉంటుందన్న హామీని బలంగా తెలియజేశారు. క్రిస్టియన్ మైనార్టీల ఆహ్వానంతో తెలంగాణ మంత్రులు కార్యక్రమంలో అతిథులుగా పాల్గొనగా అతిథిగా విచ్చేసిన వారిని ఘనంగా స్వాగతించడంతో పాటు ఘనంగా సన్మానించి మీ వెంట మేమున్నామన్న హామీని మైనార్టీలు అందించారు. మోండా డివిజన్లోని క్లాక్ టవర్ వద్ద గల వైఎంసీలో నూతనగా Y M C A international integrated centre of excellency and multipurpose programme సెంటర్ను శంకుస్థాపన చేశారు. అనంతరం నూతన ఆడిటోరియంను ప్రారంభించారు. వైఎంసీఏ ప్రతినిధుల ఆహ్వానంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ పాల్గొనగా వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. వైఎంసీఏతో గతంలో తమకు అనుబంధం ఉందని గుర్తు చేయడంతో పాటు విదేశాలకు వెళ్లిన సమయంలో వైఎంసీఏలో బస చేశామంటూ గుర్తు చేశారు. గత ప్రభుత్వం క్రిస్టియన్ల పట్ల నిర్లక్ష్యంగా వహించిందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వారిని విస్మరించకుండా తగిన విధంగా సహాయ సహకారాలతో పాటు నిధుల కేటాయింపులు, శ్మశాన వాటిక స్థలాలను కాపాడేలా చర్యలు తీసుకుంటున్నామంటూ హెచ్చరించారు. వైఎంసీఏ అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్న అధ్యక్షులు జయకర్ డానియల్ను ప్రత్యేకంగా అభినందించడంతో పాటు వైఎంసీఏ ఆస్ట్రేలియా చైర్మన్ గా వ్యవహరించిన మాజీ మంత్రి గీతారెడ్డిని మంత్రులు జ్ఞాపికతో అభినందించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఠా గోపాల్, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సుప్రీంకోర్టు న్యాయవాది జాయిస్, బిషప్ సింగం లెనార్డ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
నిబంధనలకు అనుగుణంగా మీకున్నటువంటి హక్కుల విషయంలో కానీ, మీకున్న ఇబ్బందుల విషయంలో కానీ ప్రభుత్వం అన్ని విషయాల్లో అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ.
ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ను మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ మాజీ ధర్మకర్త చొల్లేటి రమేష్, సామాజిక కార్యకర్త కొడిత్యాల లక్ష్మణరావు మర్యాదపూర్వకంగా కలిశారు. ఓయో హోటల్లో దొరకడం చూసాం, అద్దెకు దందా నడపడం చూసాం, కానీ ఏకంగా శ్మశానంలోని దుకాణం పెట్టేసి తమను ఎవరు పట్టుకోరన్న ధీమాతో సాగుతున్న అసభ్య కార్యకలాపాలకు టాస్క్ ఫోర్స్ పోలీసులు చెక్ పెట్టారు. శ్మశాన వాటిక వద్ద ఉన్న రూంలో వ్యభిచారం కేంద్రంగా మార్చుకుని రోజువారీగా దందా కొనసాగిస్తుండగా ఈ వ్యవహారం తెలిసి అంతా షాక్ అయ్యారు. బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని మహాపరినిర్వాణ ఇది. అయితే అందులో ఉండే ఓ మహిళ ఎక్కడికెళ్ళినా పోలీసులు పట్టేస్తారంటూ తన దందాను ఏకంగా ఈ శ్మశానంలోనే పెట్టేసింది. గతంలోని బోయినపల్లి పోలీస్ స్టేషన్లో పలుమార్లు అరెస్టైన మార్పు రాకపోగా ఇక అదే వ్యభిచార దందాను కొనసాగించింది. అయితే ఈ విషయం టాస్క్ ఫోర్స్ పోలీసుల దృష్టికి రావడంతో రైడ్ చేయగా ఒక వీటూరుతో పాటు మహిళను పట్టుకున్నారు. తదుపరి విచారణ కోసం బేగంపేట పోలీసులకు వారిని అప్పచెప్పారు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.